ఎన్ని ఉంటాయి?
100 ఉన్నాయి సార్.
100 ఉన్నాయి. దానికి ఎంతమందిని పెట్టుకొని చూసుకుంటావు?
నేను ఒక్కనే సార్.
గొర్రెలు కూడా ఇంటి దగ్గరనే ఉంటాయా, బయట తీసుకెళ్తావా?
బయటకు తీసుకుపోతా సార్.
బయట కూడా తీసుకెళ్తావు. ఇప్పుడు ఇంటి దగ్గరనే మేపుకునే అవకాశాలు వచ్చాయి కదా, దానికి ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంటారు.
వస్తారు సార్, ఖర్చు ఎక్కువ అవుతుందని మేము అట్లా బయట
దేనికంటే అది
సార్. కొంత పొలము కడప కింద ఉంది, ఎక్కాల సార్ అధికారులు. కొంత పొలము కడప కింద ఉంది, అధికారులు తిప్పి పెడతాను సార్. మిగులు భూములు ఉంది సార్ చాలా నుండి.
ఓకే, నేను మాట్లాడతా చెప్పారు, నేను మాట్లాడతా. చాలా బాగా అనుభవాలు వచ్చాయి మాకు. ఇవన్నీ పెట్టుకొని ఎట్లా చేయాలో వర్కౌట్ చేయాలి కరెక్ట్గా.
ఇది రెండో పంట సార్. ఇది
రెండో పల్లె సార్.
రెండో పంట. ఇదంతా ఏం చేస్తారు మళ్ళా?
ఇది మల్చింగ్ కప్పుతాం సార్.
ఇది మల్చింగ్ సార్, మళ్ళీ ఇది అవుతుంది,
మల్చింగ్ చేస్తున్నారా?
మళ్ళీ మంచిగా చేస్తాం సార్.
మల్చింగ్ అవుతుంది సార్. ఇది మళ్ళీ నెక్స్ట్ పంటకు బాగా ఇది అవుతుంది,
అదే అడిగేది,
అదే మంచిగా
బాగా ఇదే అవుతుంది.
ఎక్కడ వేస్ట్ కావడంలా.
ఎక్కడ వేస్ట్ కాలేదు సార్.
వేస్ట్ అనేది లేదు సార్.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు?
వేస్ట్ కాకుండా
డ్రిల్లింగ్ సార్, మళ్ళీ డ్రిల్లింగ్ ట్రాక్టర్తో డ్రిల్లింగ్ చేస్తే చిన్న చిన్న ముక్కలు అవుతుంది సార్.
ముక్కలు బిల్లు బిల్లు
అది దాన్ని మళ్ళీ ఒక అట్నే మళ్ళీ డ్రిల్లింగ్ చేస్తే భూమిలోనే ఇది అవుతుంది.
ఏది వేస్ట్ కావడంలా,
ఏది వేస్ట్
ఏది ఒక్కటిగానే వేస్ట్ కాదు సార్. ఆకుతో సహా ఇది ఎండగాలి, ఇదిగానా డీకంపోజర్గా ఇది అయిపోతుంది సార్ భూమిలో.
అన్నీ కూడా మల్చింగ్ చేసేసి కరెక్ట్గా చేసేయడం.
మల్చింగ్ చేస్తే అవుతుంది సార్.
ఇదే డీకంపోజర్ కొడితే పొలం మీద అట్టే కుంగిపోతుంది సార్.
చాలా బాగా,
Waste composer.
Very interesting.
చిన్న
మీకు అగ్రికల్చర్ వేస్ట్ని మల్చింగ్ చేస్తే లాభమా, లేకపోతే
మల్చింగ్ చేస్తే ఖర్చు తక్కువ వస్తుంది సార్.
సర్క్యులర్ ఎకానమీలో కన్వర్ట్ చేస్తే లాభమా?
మనకు అంత ఇది లేదు. దీంట్లోనైతేనే బాగా మాకు ఇంతవరకు తెలుసు.
చూద్దాం.
సార్ మా అమ్మాయి సార్, మీతో ఇంతకుముందు కలిసాం సార్. స్పోర్ట్స్లో సార్ అమ్మాయి,
ఓకే.
నేషనల్ ప్లేయర్ సార్ అమ్మాయి.
తిరువనంతపురం.
ఏంటమ్మా
నమస్తే సార్.
ఇక్కడ ఏంటమ్మా?
చెట్లు పుట్టాలి సార్.
ఏదో కొడతారా?
టెంకాయ నువ్వే కొట్టాలి.
చిన్నగా డాక్టర్.
కర్పూరం ఉందండి సార్. మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది సార్. 20 లక్షలు అప్పు చేసుకున్నాం. నా కొడుకు జాబ్ లేదు సార్.
ఏం చదువుకున్నాడమ్మా?
అదో సార్.
సార్ బీటెక్ మెకానికల్ చేశాను సార్.
ఓకే, నువ్వు ఒకసారి డీటెయిల్స్ చెప్తా, ఆడదాం ఆడదాం.
సాయం చేసి.
సార్ 83%.
83 నేను కరెక్ట్ చెప్తాను, ఒకసారి కలువు, చేపిస్తాను కరెక్ట్. ఓకే, మనీ పెట్టిస్తాను,
సార్ చూడండి సార్, ఇద్దరు కష్టపడుతున్నారు సార్.
పెట్టిద్దాం పెట్టిద్దాం.
ఆ మొక్కలు తీసుకురా సార్, దాన్ని నాటుతారు.
కొబ్బరికాయ కొబ్బరికాయ ఇది.
అదండి.
ఈ
కింద పెట్టండి.
ఇది ఒకటి మొక్క.
సార్, చామంతి సార్.
ఒక అన్ని ఒకటి పెట్టచ్చు.
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి పెట్టాను.
నీళ్ళు పోయలేదా?
మట్టి రాయచోటి.
ఇది టిష్యూ కల్చర్ సార్.
రాయకోట. ఇది మీరు మన దగ్గర ఎందుకు చేయలేకపోతున్నాం?
కొంచెం క్లైమేట్ అనుకూలం.
అక్కడ
ఇప్పుడైతే చేయగలవు సార్. ఈ ఎండాకాలం మనకు చెట్టు కాదు, ఉడుకుంటుంది కాబట్టి చెట్టు కాదు.
ఈ సీజన్ అయితే వచ్చేది సార్.
ఒకప్పుడు మొద్దులు నాటుతాను.
అంటే ఇంకా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడం, ఇక్కడ వాటర్ తీసుకురావడం, ఇది అడవి ఏరియా కదా. ఈ ఆ పక్కన ఫారెస్ట్ ఏరియా అంతా కూడా మీరు ట్రెంచెస్ ఉన్నాయా?
ఇదంతా అయిపోయింది సార్.
దాన్ని కొంచెం హోంవర్క్ చేయాలి ఒకసారి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పండి.
సార్, ఇది ఫసల్ అని ఈ hyper local data sir.
నమస్కారం.
They have this sensor, multi sensors, starting with wind నుంచి అన్నీ ఉన్నాయి. చెప్పండి.
ఏమేమి ఉన్నాయి?
సార్, ఇది ఐఓటీ బేస్డ్ డివైస్ సార్. మనకి ఇందులో వెదర్ స్టేషన్ ఉంది సార్. వెదర్ స్టేషన్లో wind direction and wind speed sir. దాని తర్వాత యానిమోమీటర్ ఉంది sir, rainfall alerts, rainfall collect amount collect చేసుకోవడానికి. దాని తర్వాత ఇది సోలార్ ప్యానల్ సార్. దీనికి ఎలాంటి ఎక్స్టర్నల్ పవర్ సప్లై అవసరం లేదు. 3 మంత్స్ వరకు మనకి బ్యాటరీ బ్యాకప్ కూడా ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ ఇది ఏటీహెచ్పి సెన్సర్ సార్, అంటే air temperature, humidity and air pressure sensor. ఇది artificial leaf wetness sensor sir. అంటే మన లీఫ్ మీద ఎంత తేమ శాతం ఉందనేది మనకు మొబైల్ త్రూ యాప్ చూసుకోవచ్చు. దాని తర్వాత మనకు మూడు సాయిల్ మాయిశ్చర్ సెన్సర్స్ ఉన్నాయి సార్. అంటే రెండు సాయిల్ మాయిశ్చర్ సెన్సర్స్, ఒకటి soil temperature sensor. Soil primary sensor and secondary sensor. మన ప్రతి ఒక్క క్రాప్ని బట్టి ఆ డెప్త్ అనేది వేరీ అవుతుంది. ఒక్కొక్క క్రాప్కి మన రూట్ ఇనిషియేషన్స్ని బట్టి మనం డెప్త్లో ఇన్బిల్డ్ చేస్తాము. దీని ద్వారా మనకు పర్టికులర్గా ఇరిగేషన్ మేనేజ్మెంట్ కోసం ఫార్మర్కి యూజ్ అవుతుంది సార్. ఇది వాల్యూమెట్రిక్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ ఇస్తాం మనము. డ్రిప్ నుంచి దాని యొక్క డిశ్చార్జ్ రేట్ని బట్టి మనకు వన్ అవర్లో ఎంత లీటర్స్ ఆఫ్ వాటర్ మనము రిలీజ్ చేయాలనేది మనకు వాల్యూమెట్రిక్ అలర్ట్స్ ఫార్మర్కి ఇస్తుంది. ఇది ఇరిగేషన్ మేనేజ్మెంట్ కోసము. యాజ్ వెల్ యాజ్ ఈ టెంపరేచర్ అండ్ హ్యూమిడిటీ అండ్ ఈ డేటాని యూజ్ చేసుకొని ఫార్మర్కి పెస్ట్ అండ్ డిసీజ్ అలర్ట్స్ ఇస్తుంది సార్ ఫార్మర్కి ముందే.
ఇది ఎంత ఏరియా పనిచేస్తుంది?
ఇది సార్ దీంట్లో 2 టైప్స్ ఆఫ్ యూనిట్స్ ఉన్నాయి సార్. ఇది కంప్లీట్ మెయిన్ యూనిట్ అంటారు, including all 12 types of sensor. ఇది 2.5 to 3 acres వరకు కవర్ చేస్తుంది సింగిల్ క్రాప్కి. అంటే సేమ్ క్రాప్ ఉండాలి sir, crop specific and stage specific. ఇది స్టేజ్ వైజ్గా మనకు pest and disease alerts, nutrient management, irrigation management ఫార్మర్కి ఇస్తుంది. ఇంకోటి sir soil moisture unit. Soil moisture unit అంటే ఓన్లీ ఫర్ ఇరిగేషన్ మేనేజ్మెంట్ కోసము హార్టికల్చరల్ క్రాప్స్లో. అది ఆల్మోస్ట్ మనం 5 to 10 acres వరకు కవర్ చేసుకోవచ్చు దీనికి అటాచ్ చేసుకొని. సో ఇది ఓవరాల్గా కంప్లీట్ డివైస్. ఇందులో మనకు లక్స్ సెన్సర్ కూడా ఉంటుంది సార్. ఇది to calculate the solar intensity and
What is the net benefit out of it financial?
sir దీంట్లో 3 బెనిఫిట్స్ సార్. ఒకటి ఇరిగేషన్ మేనేజ్మెంట్, దాని తర్వాత పెస్ట్ అండ్ డిసీజ్ ప్రిడక్షన్, దాని తర్వాత సార్ మనకు కంప్లీట్గా న్యూట్రియంట్ మేనేజ్మెంట్. ఈ మూడు మేజర్ బెనిఫిట్స్ సార్.
అది ఎంత లాభం వస్తుంది నెట్ బెనిఫిట్
నెట్ బెనిఫిట్ అంటే సార్ ఆల్మోస్ట్
ఫైనాన్షియల్గా? టెక్నాలజీ ఆల్వేస్ ఉపయోగపడేది, benefit రావాలి.
yes yes sir,
ఒకటి ఆర్గానిక్ హెల్త్, రెండు ఫైనాన్షియల్, రెండు వస్తేనే బ్రేక్ త్రూ వస్తుంది.
yes yes sir, yes sir,
It should not be white elephant, it not a fancy.
yes sir, agree. So ఇందులో మనకు అంటే నెట్ బెనిఫిట్ అంటే ఇందులో ఒకటి వాటర్ కన్జంప్షన్ అనేది హెవీ వాటర్ కన్జంప్షన్ తగ్గుతుంది సార్.
Okay,
ఇంకోటి ఇది excess of fertilizers and excess of pesticide uses తగ్గుతుంది. అందులో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎకర
ఇప్పుడు ఏమైనా మీరేమైనా డెమాన్ పైలట్ చేసి ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఏమైనా వచ్చిందా?
అంటే
అంటే ఒక రిజల్ట్, ఇంత ఇన్ని చేసాం ఒక స్కేల్లో, ఇంత లాభం అని మ్యాక్రోమాక్స్
సార్ లాభం అంటే ఇప్పటివరకు ఫైనాన్షియల్ ఇన్స్టాలేషన్స్ ఆల్మోస్ట్ సార్ రీసెంట్లీ మనం ఇంక్లూడింగ్ కేవీకే బారామతి శరద్ పవార్ సార్ తీసుకున్న డివైజెస్తో పాటు టోటల్ 16,000 డివైజెస్ చేసాం సార్ మహారాష్ట్రలో.
ఇన్స్టలేషన్ చేశారు? ఎన్ని ఇన్స్టలేషన్ చేశారు?
16,000 చేశారు.
16,000 పాన్ ఇండియాలో.
సార్ ఇది సార్ మన రెండు పంటల్లో రైతులు చాలా కామన్గా వాడుతున్నారు సార్.
What is the impact?
ఇది ఒకటి పొమగ్రనేట్ ఫార్మర్ సార్, రెండోది బనానా ఫార్మర్ సార్. ఇదేంటంటే సార్ అది ప్రెడిక్షన్ లోకల్ ఏరియాలో చాలా బాగా వస్తుంది సార్.
శ్రీనివాస్ చెప్పి ఇవన్నీ కూడా హార్టికల్చర్లో చేపించండి, అది మాట్లాడదాం చెప్తాను.
అదే ఇప్పుడు ఒక పిఓసి చేపిస్తాం సార్ వీరితోటి. Yes sir, yes sir.
All technologies.
Sir road
Slide explain చేయండి.
సార్ ఇది solar cold room sir. Starting model 2 metric tons నుంచి 5 tons, 10 tons, 20 tons, 30 tons solar cold room sir. With backup 24 hours backup ఉంటుంది సార్. హైబ్రిడ్ టెక్నాలజీ, టెంపరేచర్ రేంజ్ వచ్చేసి 4 to 15 degrees maintain అవుతుంది. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ స్టోరేజ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది సార్. హైబ్రిడ్ టెక్నాలజీ మనం ఈవెన్ రైనీ సీజన్లో మనం పవర్తో కూడా రన్ చేసుకోవచ్చు సార్. దీన్ని కంప్లీట్ సోలార్ మోడల్.
ఇప్పుడు వాళ్ళు పెట్టిన దానికి దీనికి మంచి కూలర్ దీనికి డిఫరెన్స్ ఏంటి?
అంటే subsea cooler is they have a technology sir. అందులో జస్ట్ they pour water, ఆ ఇవాపరేషన్ తోటి కూలింగ్, వీళ్ళేమో solar energy
Yes sir, with battery less backup sir, thermal technology.
ఏది ఓవరాల్ ఆపరేషన్ అపెక్స్ అండ్ కెపెక్స్లో ఏంటి?
చూస్తాం అంటే ఇంకా.
Details I will share.
ఈ డిస్ట్రిబ్యూటెడ్ కోల్డ్ స్టోరేజ్ సిస్టమ్కి బాగా ఎఫెక్టివ్ పనిచేస్తుంది.
అదే.
స్మాల్ స్మాల్ ఇప్పుడు ఫార్మర్ లెవెల్లో బెనిఫిట్ చాలా ఉంది సార్. ఈ చామంతి ఉంది
ఇది ఎంత కాస్ట్ అవుతుంది కూడా?
సార్. ఇది ఒక టన్నుకి 50,000 అవుతుంది.
టన్నుకి 50,000. ఈ ఎన్నేళ్ళు వస్తుంది? ఎంత?
10 టన్స్ అయితే 5 లక్షలు అవుతుంది
Good evening sir. So మేము ఏఐ ఫర్ అగ్రికల్చర్ పైన వర్క్ చేస్తాం సార్. సో ఎక్కడెక్కడ ఎట్లా పంటలు, like right from state level to plot level, we will give analysis sir, how the crops are behaving, crop health, yield estimation, ఇవి అన్నీ ఇస్తాం అన్నమాట. సో ఇంతకుముందు గవర్నమెంట్తో we have been work OPM, illegal opium detection పైన కూడా we have work sir.
ఇప్పుడు ఇవన్నీ కూడా
Yes sir.
మీరు ఇవన్నీ డెమాన్స్ట్రేషన్ పెట్టి, Proof of concept పెట్టి, వాళ్ళు ఏమైనా ఫర్దర్ రీసెర్చ్ చేసి we have to encourage them.
Yes. Right.
దానికి కొంత ఫండ్ పెట్టి will do something.
అదే చెప్పాను sir. This is a good company sir, Cropin.
So we are funded by, like, Google is our investor sir, one of the core investors.
ఇప్పుడు ఎంతవరకు మీరు స్కేలింగ్ చేయగలిగారు?
ఇప్పుడు 103 కంట్రీస్లో ఉంది సార్. 15 ఇయర్స్ నుంచి ఉంది company. We are one of the register vendor for MNCFC. So complete almost all field and other క్రాప్స్కి మేము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్.
ఇప్పుడు ఏమేమి ఇవ్వగలుగుతున్నారు దీంట్లో మీరు?
లైక్ అసలు అగ్రికల్చర్ ల్యాండా కాదా, అగ్రికల్చర్ ల్యాండ్ అవుతే ఎలా పండుతుంది, లాస్ట్ 10 ఇయర్స్లో ఎలా ఉంది, ఈ కంప్లీట్ ట్రెండ్స్ ఇస్తాం sir complete.
అంటే they are also using the same Sentinel and ఆ date satellite cells algorithms they built.
Yes, the thing is the algorithms is something the more robust sir. మేము అరౌండ్ 10,000 ప్లస్ క్రాప్స్తో వర్క్ చేసిన డేటాబేస్ ఉంది. We have scientist sir. So మా కంపెనీ బెంగళూరు బేస్డ్ అవుతుంది సార్. హైదరాబాద్లో కూడా మన యూనిట్ ఉంది, హైటెక్ సిటీలో.
Yes sir, చేస్తాం.
కొంచెం హోంవర్క్ చేయండి.
Thank you sir.
Thank you. ఏంటమ్మా, డెమాన్స్ట్రేషన్ పెట్టారా? జీవామృతం
సార్. న్యాచురల్ ఫార్మింగ్లో సార్ ఫార్మర్కి ఈ ఇన్పుట్స్ అందుబాటులో లేవు సార్. ఇప్పుడు ఎవరికి వాళ్ళు సొంతంగా తయారు చేసుకోవాలి సార్. ನಾವು ఇప్పుడు ఎస్హెచ్జిస్ ద్వారా ఈ కషాయాలు వాళ్ళు తయారు చేసి
మీరు ఎంతవరకు తయారు చేయగలుగుతున్నారు? మన్నిటికి కావాల్సిందంత ఒక గ్రూప్ ఎంత వైబిలిటీ ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్ ఇది
100 మెంబర్స్కి ఇవ్వగలుగుతాం సార్.
ఏమ్మా?
100 మెంబర్స్కి.
100 మెంబర్స్ వరకు సరిపడే చేయగలుగుతారు.
అవును సార్.
మీరు ఎంతమంది చేస్తారు?
మేము నలుగురం చేస్తాం సార్.
నలుగురు చేసి 100 మంది కంటే ఎన్ని ఎకరాలకి?
వాళ్ళ ఉండే ఎకరాస్ బట్టి ఉంటుంది సార్.
కాబట్టి ఒక రఫ్గా 100 ఎకరాల వరకు తయారు చేయగలుగుతారా?
ఉంటుంది సార్, ఉంటుంది సార్.
అప్పుడు మొత్తం మీరే ప్రొక్యూర్ చేసి మీరే చేసి అవన్నీ తీసుకొచ్చి
వాళ్ళకి ఇన్పుట్స్ అన్నీ ఇస్తాం. మనము స్ప్రేయింగ్ చేసిన తర్వాత వెళ్ళి క్రాప్స్ను మనం అబ్జర్వేషన్ చేస్తాం సార్. ఎట్లా ఏ విధంగా ఇది గ్రోతింగ్ ఉందా, ఏమన్నా దీనికి ఏమన్నా పెస్ట్ అటాక్ అయిందా, ఇంకా ఏమన్నా ఉన్నాయా అనేది అన్నీ మనం.
Sir.
ఇది లింక్ పెట్టి ఎంఎస్ఎంఈ లింక్ పెట్టి డ్వాక్రా ఉమెన్ని దీనికి విజయ్ కుమార్ ఎట్లా చేస్తుంటాడు.
Yes sir, యాక్చువల్గా ఇది మన అందులోదే సార్, మన ఏపీసీఎన్ఎఫ్లోనే BRC sir, bio resource centre.
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. ఎంతవరకు చేయగలుగుతున్నారు దీన్ని డాక్యుమెంటేషన్ చేసి నాకు చెప్పండి, Computerise చేసి.
Yes, okay sir. Yes.
Okay, thank you, thank you.